వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 491వ పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం బగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగదాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగదాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో సైలెంట్ డిసైపుల్స్ అనే వాళ్ళను మనము జ్ఞాపకం చేసుకుంటూ నిన్నటి దినాన ఒక వ్యక్తిని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన అల్ఫై కుమారుడైన యాకోబు అని మనం చూసుకున్నాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వచనంలో ఇవ్వబడిన ఆ యొక్క శిష్యుల పేర్లలో చివరి నుండి 4వ పేరుగా ఆయనను మనము జ్ఞాపకం చేసుకుంటాం, అల్ఫై కుమారుడగు యాకోబు. ఈరోజు మిగిలిన ఇద్దరు సైలెంట్ డిసైపుల్స్ ని మనం జ్ఞాపకం చేసుకుంటే తద్దయి అను మారు పేరు గల లెబ్బయి, అలాగే కనానీయుడైన Simon అను ఇద్దరిని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తద్దయి అను మారు పేరు గల లెబ్బయి అనే మాటను మనం ఆలోచన చేసినప్పుడు ఆ పేర్లు పెద్దగా ఫెమిలియర్ గా మనకు అనిపించవు. కానీ ఆయనను గురించి జెరోమ్ అనే కామెంటేటర్ ఆయనను గురించి మాట్లాడుతూ ఆయనను గురించి చెప్పిన మాట ఏంటంటే ట్రినోమియస్ అనే మాట ఆయనకు ఉపయోగిస్తూ ఉన్నాడు. దానికి కారణం ఏంటి అనంటే మూడు పేర్లు గలవాడు అని అర్థం. ఆ మూడు పేర్లు అనే మాటకు వచ్చినప్పుడు ఇక్కడ రెండు మనం చూస్తూ ఉన్నాం. తద్దయి అనే పేరుని చూస్తూ ఉన్నాం, అలాగే లెబ్బయి అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే అసలైన పేరేంటి అని మనం చూస్తే యోహాను సువార్త 14వ అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 22వ వచనంలో మనం చూస్తే అక్కడ ఇస్కరియోతు కాని యూదా అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ తద్దయి అనబడే లెబ్బయి యొక్క మరొక పేరు యూదా. ఇక్కడ ఇద్దరు యూదాలు ఉన్నారు కాబట్టి ఇస్కరియోతు యూదా ఆయన చేసిన పనిని బట్టి ఆయన అందరికీ కూడా పరిచయం ఉన్న వ్యక్తి కాబట్టి ఇస్కరియోతు కాని యూదా అని ఈయనను పిలవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇద్దరు యూదాలు యేసుక్రీస్తు శిష్యుల్లో ఉన్నారు. ఒకరు ఇస్కరియోతు యూదా అయితే ఈయన రెండవ వ్యక్తి. ఈయనకు మూడు పేర్లు ఉన్నాయి, యూదా, తద్దయి, అలాగే లెబ్బయి అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈయనను గురించి కూడా బైబిల్ గ్రంథంలో ఎక్కువగా మనకు కనిపించదు. కానీ ఇక్కడ మనం చదువుకున్న భాగంలో మనం చూస్తే 14వ అధ్యాయము యోహాను సువార్త 22వ వచనంలో ఆయన ఒక ప్రశ్న యేసుక్రీస్తును వేస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు అనంటే, ఇస్కరియోతు కాని యూదా, ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనబరుచుకొనుటకు ఏమి సంభవించనని అడిగాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకున్న ఆశ ఏంటి అనంటే దేవుని యొక్క రాజ్యమును అందరితో కలిసి ఆయన కూడా చూడాలి అనేది ఆయన యొక్క ఆశ. కానీ తమకు తామే ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రత్యక్షపరచుకుంటూ ఉన్నాడో దేవుని యొక్క రాజ్యాన్ని ఇంకా ప్రత్యక్షపరచడం లేదు.
దేవుని యొక్క రాజ్యమును చూడాలనే ఆశ ఆయనకు ఉంది, కానీ అది ఇంకా సమయం పడుతూ ఉంది. ఆ కుతూహలాన్ని ఆపుకోలేక ఆయన యేసుక్రీస్తును ప్రశ్నించినట్లుగా మనం చూస్తాం. ఆ వెంటనే యేసుక్రీస్తు యొక్క సమాధానాన్ని మనం చూస్తాం కదా, 23వ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కువగా తెలియకపోయినప్పటికీ దేవుని యొక్క రాజ్యమును చూడాలనే ఆశ ఆయన కలిగి ఉన్నట్లుగా మనము ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇక తర్వాతి శిష్యుణ్ణి మనం ఆలోచన చేస్తే 10వ అధ్యాయము మత్తయి సువార్త 3వ వచనము 4వ వచనపు ప్రారంభంలో ఆయన యొక్క పేరు ఇవ్వబడుతూ ఉంది. ఇక్కడ చూస్తే కనానీయుడైన సీమోను అనే పేరు ఆయనకి ఇవ్వబడుతూ ఉంది. కనానీయుడైన సీమోను, పేతురుకు కూడా సీమోను అనే పేరు ఉంది. కానీ ఇక్కడ ఈయన కనానీయుడైన సీమోను అనే మాటను మనం చూస్తే ఈయనకు ఇంకా ఉపయోగించబడిన పేరును మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా. లూకా సువార్తలో ఆయనకు వేరే పేరు ఉపయోగించబడుతూ ఉంది. 6వ అధ్యాయము లూకా సువార్తలో మనం చూస్తే జలోతీయుడైన అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. జలోతీయుడైన సీమోను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త 6వ అధ్యాయము 16వ వచనంలో జలోతే అనబడు సీమోను అని. ఈ జలోతీయులు అనేసరికి వాళ్ళొక రాజకీయ వర్గంగా మనం చూస్తాం. ఆ రాజకీయ వర్గంలో దేవుని యొక్క ప్రజలైన యూదులను పరిపాలించే అధికారము కేవలం దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ ప్రజలను పరిపాలించడానికి ఎవరైతే రాజ్యాధికారంలో ఉన్నారో వారు రోమా సైనికులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వాళ్ళను చంపడానికి సైతం, వాళ్ళ చేతుల్లో చావడానికి సైతం సిద్ధపడుతూ ఉన్న వర్గంగా ఈ జలోతీయులను మనం చూస్తాం. దేవుడు తప్ప వేరే ఎవరికి మా మీద అధికారం ఉండడానికి వీల్లేదు అనే కాన్సెప్ట్లో వాళ్ళు ముందరికి పోయే రాజకీయ గుంపుగా మనం చూస్తాం. అంటే కేవలము దేవుని మీద ఇక్కడ మనం చూస్తాం కదా, జలోతే అనే మాటకు ఫుట్ నోట్లో మతాభిమాని అని పేరు, దాని అర్థం. కాబట్టి ఆయన దేవుడు తప్ప వేరే ఎవరు కూడా వాళ్ళని పరిపాలించడానికి అంగీకరించేవాడు కాదు. కాబట్టి ఆయనకు ఎక్కడి నుండి వస్తూ ఉన్నాడు అని అంటే దేవుడు తప్ప వేరే ఎవరు పరిపాలించకూడదు, దాని కొరకు చంపడానికైనా చావడానికైనా సిద్ధపడిన ఆ యొక్క వర్గంలో నుండి వచ్చిన వ్యక్తి ఆయనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన కూడా క్రీస్తు ద్వారా పిలుచుకున్న వ్యక్తి, విధేయత చూపిన వ్యక్తి, సంఘ స్థాపనలో తన వంతు బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చిన వ్యక్తి. ప్రకటన గ్రంథంలో యెరూషలేము యొక్క పునాదుల్లో రాయబడిన పేర్లలో ఆయన పేరు కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ శిష్యుల యొక్క పేర్లు మనకు ఇవ్వబడుతూ ఉన్నాయి. కానీ ఈ ముగ్గురు శిష్యులు సైలెంట్ డిసైపుల్స్ గా మనం చూస్తూ ఉన్నప్పటికీ, వాళ్ళ గురించి ఎక్కువగా చెప్పకపోయినప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా దేవుని యొక్క అంచనాలకు అనుగుణంగా పరిచర్య జరిగిస్తూ ఉన్నారు. పేరు కొరకు వారు తాపత్రయపడలేదు, కానీ ఏది చేసినా దేవుని కొరకు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దేవుడు అప్పగించిన బాధ్యతను బట్టి ఆయన ద్వారానే మేము రివార్డు తీసుకోవాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం తప్ప లోకరీతి అయిన లాభాలు ఇవేవి కూడా వాళ్ళు కోరుకోలేదు. ఒకానొక సమయంలో శిష్యులలో ఎవరు గొప్ప అనేది వచ్చింది. నాకు తెలిసి ఈ ముగ్గురు కూడా ఆ టైంలో సైలెంట్ గానే ఉండి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆలోచన అంతా కూడా దేవుని ద్వారా రివార్డు పొందుకోవడం. అంత మాత్రమే కాకుండా జెబెదయి కుమారుడు యేసుక్రీస్తుకు ఇరుపక్కల ఉండాలనే ఆలోచన కలిగి ఉన్నారు. అయినప్పటికీ వీరు అటువంటి ఆలోచన లేదు. దావీదు వలె దేవుని మందిరపు ద్వారబంధము నొద్ద నుండుట నాకు ఇష్టం అన్నట్లుగానే వాళ్ళు దేవునితో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అంతే తప్ప లోకరీతిగా ఒక గుర్తింపు కావాలి కాబట్టి దాని కొరకే మేము చేస్తామనే ఆలోచన వాళ్ళలో కనిపించదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు మనం చేస్తూ ఉన్న ఆ యొక్క పరిచర్యలు, అది సంఘంలో కానీ వ్యక్తిగతంగా కానీ దేవునికి సంబంధించిన పరిచర్యను మనం చేస్తూ ఉన్నప్పుడు లోకరీతి అయిన గుర్తింపు కొరకు మనము ప్రయత్నం చేయడానికి వీల్లేదు. దేవుని ద్వారా ఇవ్వబడబోయే ఆ యొక్క బహుమానం కొరకు, దేవుడు మనకి ఇవ్వబోయే ఆ యొక్క రివార్డు కొరకు మనం ఎదురు చూసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే యేసుక్రీస్తు మత్తయి సువార్తలో విమర్శించినట్లు మన యొక్క ప్రార్థన, మన యొక్క దాన ధర్మాలు, మన యొక్క ఉపవాసం అన్నీ కూడా ఒకవేళ ప్రజల మెప్పు కొరకు చేస్తే ఏ విధంగా వేషధారణగా ఉంటాయో, పరిచర్య కూడా ప్రజల మెప్పు కొరకు చేస్తే మనము ఖచ్చితంగా వేషధారణ జీవితంలో ఉన్నట్టుగానే. అంత మాత్రమే కాకుండా లోకరీతి అయిన గుర్తింపు ఒకవేళ కోరుకుంటూ మనం పరిచర్య చేయడానికి ప్రయత్నం చేస్తే మనం దేవుని దాసులము కాము అని గలతీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన అంటూ ఉన్నాడు కదా, మొదటి అధ్యాయం 10వ వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకుని చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకుని చూచుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టగోరు వాడనైతే దేవుని దాసుడను కాకయే పోవుదునానని మాట చెప్తున్నాను. కాబట్టి ఒకవేళ మనము చేసే ఆ యొక్క పరిచర్య మనుషులను సంతోషపెట్టగోరేటట్టుగా ఒకవేళ ఉన్నట్లయితే దేవుని నుండి పొందుకోవడానికి ఏది కూడా ఉండదు. కానీ పౌలు భక్తుడు చెప్తూ ఉన్నట్లు ఏది చేసినను దేవుని కొరకు చేయాలి. ఈ ముగ్గురు సైలెంట్ డిసైపుల్స్ మనకు అదే నేర్పిస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి ఎక్కువగా లేదు, కానీ వారి పరిచర్య దేవుడు అంగీకరిస్తూ ఉన్నాడు. అంగీకరించాడు కాబట్టే రాబోయే యెరూషలేము పట్టణపు పునాదుల్లో వారి యొక్క పేర్లు లిఖించబడుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏ విధమైన పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉన్నాం అది మనం పరీక్షించుకొని, విశ్లేషించుకొని, దేవుడు అంగీకరించి ఆయన మెచ్చుకునే విధమైన పరిచర్యలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన సైలెంట్ డిసైపుల్స్ లోని మిగిలిన ఇద్దరిని జ్ఞాపకం చేసుకోవడానికి చూపించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ప్రభువా ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి. మా పరిచర్య ప్రభువా మనుషులను సంతోషపెట్టగోరేది కాక నిన్ను సంతోషపెట్టగోరే పరిచర్యలో మేము ముందుకు కొనసాగు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో మీరే తోడుగా ఉండి సురక్షితంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.